మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనము. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. ప్రియ దైవజనమా, ఈ లోకములో సూర్యుణ్ణి దేవుడు తన నోటి మాట చేత కలుగజేసినప్పుడు దానికి నియమించిన పని ఆదికాండం 1వ అధ్యాయము 17, 18 వచనముల ప్రకారం భూమి మీద వెలుగిచ్చుటకు, పగటిని ఏలుటకు, వెలుగును చీకటిని వేరుపరచుటకు, అలాగే 14వ వచనం ప్రకారం సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకు అని వ్రాయబడి ఉండడం మనం గమనించవచ్చు. మరి దేవుణ్ణి ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు అంటే సూర్యుడు కలిగి ఉన్న ఆ పనులన్నిటినీ, సూర్యునికి నియమింపబడిన ఆ పనులన్నిటినీ వారు కూడా చేస్తారు అని మనము గ్రహించాలి. సూర్యుడు ఏ రీతిగా భూమి మీద వెలుగిచ్చుటకు నియమించబడినాడో ఆ రీతిగా మనము కూడా చీకటిలో నుండి లోకమునకు వెలుగుగా ఉండడానికి పిలువబడినాము. ఈ లోకములోని వక్ర జనము మధ్య జీవవాక్యమును చేతబట్టుకొని క్రీస్తు సన్నిధి కాంతిని ప్రకాశింపజేసేవారముగా మనముండాలి. మన సత్క్రియలను బట్టి పరలోకమందున్న మన తండ్రిని మనుషులు మహిమపరచునట్లు వారి ఎదుట మన వెలుగు నిత్యము ప్రకాశింపనీయాలి. అదేవిధంగా సూర్యుడు ఏ రీతిగా పగటిని ఏలుటకు నియమింపబడినాడో మనము కూడా తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం ప్రకారం పగటి వారమై ఉన్నామని, పగటి సంబంధులమని జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, వెలుగును చీకటిని వేరుపరచుటకు సూర్యుడు నియమింపబడిన విధముగా మనము కూడా దేవుణ్ణి ప్రేమించేవారమైతే సూర్యుని వలె చీకటిని తొలగించేవారముగా ఉండాలి. మనలోని అంధకార క్రియలు రోమాపత్రిక 13వ అధ్యాయం 12వ వచనం ప్రకారం విసర్జించిన వారముగా ఉండాలి.
అదేవిధంగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం ప్రకారం దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచే అంధకార మనస్సును మనము తొలగించుకోవాలి. అంత మాత్రమే కాదు, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం ప్రకారం అంధకార క్రియలను ఖండించే వారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, చివరిగా ఏ రీతిగా సూర్యుడు కాలములను, సూచనలను, దిన సంవత్సరములను సూచించుటకు నియమించబడినాడో అదే విధముగా రక్షించబడిన నీవు నేను దేవుని రాకడ కాలము సమీపిస్తుందని గ్రహించి మెలకువ కలిగి ప్రార్థనా జీవితమును కలిగి నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమించే బిడ్డవైతే నీవు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉన్నావా లేదా అని పరీక్షించుకొనడానికి ఈ క్వాలిటీస్ నీలో ఉన్నాయా లేదా అని ఈ దినం ప్రభు వాక్యము ద్వారా సంధిస్తూ ఉండగా పరీక్షించుకొని సరిచేసుకొని క్రియారూపకమైన ప్రేమను దేవుని పట్ల కనపరచాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేసి వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. అయా, నిన్ను ప్రేమిస్తున్నామంటూ బలముతో ఉదయించే సూర్యుని వలె మేముండులాగున మా జీవితంలో ఈ దినం మీరు మాట్లాడిన ఆత్మీయ అనుభవాలన్నిటినీ కలిగి ఉండడానికి కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబరింగ్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబరింగ్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: యూదా దేశమందు ఇశ్రాయేలీయుల గోత్రములన్నింటినీ 17 సంవత్సరములు ఏలిన రాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.